ఇప్పుడు క్రైస్తవులు చెప్పేది ఏంటంటే యేసుక్రీస్తుని నమ్మితే, నిజంగా నమ్మితే మీరు స్వర్గానికి పోతారు, లేకపోతే నరకానికి పోతారు అని అంటారు. ఇప్పుడు వాళ్ళు నమ్మతలేరు కదా హిందూ మతాన్ని. నిజంగా వాళ్ళు కనుక చనిపోతే మీ అభిప్రాయం ప్రకారం వాళ్ళు నరకానికి పోతారా లేకపోతే స్వర్గానికి పోతారా?
అలా ఉండదు నాన్న. అలా ఇప్పుడు బైబిల్లో వాడు గాడ్ అనేవాడు లేడు, వాడు సైకో.
ఎవరు
వాళ్ళు గాడ్ అనుకునేవాడు ఒక సైకో. వాడు ఏమంటాడు,
ఇట్లా అనొచ్చా గురుగారు? వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయిగా.
నేను అబద్ధ, నువ్వు జర్నలిస్ట్వే, ఏ మనోభావాలు దెబ్బతిన్నాయా? నేను నెమ్మదిగా ఇతను జర్నలిస్ట్ అండి అన్నా, నువ్వు జర్నలిస్ట్వే అన్నా, గట్టిగా అన్నా. ఎలా అయినా నిజమే కదా నేను చెప్పింది.
సరే మీరు చెప్పండి, ఇక మీరు మా తొవ్వకు రారు కానీ చెప్పండి.
అయ్యో రామా, కాదు నాన్న. ఇప్పుడు నువ్వు నాకు ఫోన్ చేసావు, గురూజీ ఇంటర్వ్యూ అన్నావు, నన్ను చెప్తాను వచ్చాక అన్నాను, మా అసిస్టెంట్ నెంబర్ ఇచ్చాను. సరే నేను ఇవాళ రమ్మన్నాను, పొద్దున 10కో 11కో ఫోన్ చేసి నేను ఇవాళ రాలేను, అర్జెంట్ నేను వెళ్ళిపోవాలి అని ఏదో ఏదో చెప్పాను, క్యాన్సిల్ చెప్పాను. చెప్పిస్తావా ఏంది?
ఏం చెప్పించము,
సరే గురూజీ మళ్ళీ నెక్స్ట్ టైం అంటాం అంతేగా.
అంతే అంతే
నాకు ఇంటర్వ్యూ అయిపోతే నువ్వు నాశనం అయిపోతావు, నీ కారు యాక్సిడెంట్ అయిపోతావు, అలా అనం కదా, అలా అనం కదా నాన్న.
అనము.
ఒక సామాన్యుడు కదా నువ్వు నేను, మనకే it's okay Guruji అంటాం కదా, సరే నాన్న అంటాం కదా.
అవును అవును అవును.
నువ్వు రాలేదు ఇప్పుడు, నేను రెడీ అయ్యాను, ఏం నాన్న క్రాంతి రాలేదా అంటే ఆ గురూజీ ఆయన కుదరదు అంటాను, సర్లే అంటాం. చెప్పించేస్తామండి. మనుషులు ఉన్నాన మనం, మనకే బోల్డ్ కట్టేసి ప్రేమ ఉంటే దేవుడికి ఎంత ఉండాలంటావు? అది నేను చెప్పేది.
రైట్. అంటే హిందూ మతం ప్రకారం, హిందూ ధర్మం ప్రకారం
ఇప్పుడు నువ్వు అన్ని క్వశ్చన్కి ఆన్సర్ రాలేదు నీకు. వాళ్ళంతా ఎక్కడికి వెళ్తారని అడిగావు.
అవును
వాళ్ళందరూ కర్మని బట్టి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తారు, అంతేగాని కేవలం వీడు వీడు ఈ క్యారెక్టర్ మేం కల్పించిన ఓ పాత్ర నమ్మాల్సిందే, నమ్మితే అదే తెలుసా మార్క్ 16:16 చెప్పాను కదా, నమ్మి మా పార్టీలో చేరిన వాడు రక్షించబడును లేకపోతే శిక్షించబడును.
రైట్.
ఈ వ్యాపారం మానేయాలని చెప్తున్నాను నేను. ఈ బెదిరించడం మానేయాలి. ప్రేమ అంటే సహజంగా కలగాలి, అంతేగాని ఇలా కాళ్ళు ఎట్టి మొక్కు మొక్కు ఏంటిది ఇదేంటిది తుపాకీ తుపాకీ కణతల మీద పెట్టి కాళ్ళు ఇక్కడ పెట్టి మొక్కో ఇదా. ఇప్పుడు ఆ పిల్లోడితో మొక్కిచ్చాడు ఆయన, మనం చెప్పామా అలా ఎవరు పరిచయమా?
లేదు, వచ్చిండు మొక్కిండు.
నువ్వు కారు లోపల పెట్టే లోపల ఎవరో అక్కడ గుర్తుపట్టి రోడ్డు మీద గురుజీ అని మొక్కారు. అడిగావా నువ్వు? నేను తుపాకీ పెట్టావా? వాడు ఫీల్ అవ్వాలి, వాడు ఫీల్ అవ్వాలి. మొన్న ఆడు మల్లికార్జునరావు అని ఆడు ఎప్పుడైనా దొరికితే చెయ్యి, ఆడు కార్లు తిరుగుతుంటాడు, ఆడు మొహం చూపించడు. ప్రతి చోటకి వెళ్ళి ఎవరికైనా తాయెత్తులు అవి ఉంటే తెంపేస్తుంటాడు, తాలిబొట్లు తెంపేస్తుంటాడు. ఆడి పేరేంటి? మల్లికార్జునరావు.
ఓకే.
ఎవడు పుట్టాడు? మనకే, ఇక్కడ వాళ్ళు పుట్టినాడే. ఆ పేరు లేకపోతే బతుకు మెతుకు లేదు ఆడికి. వీళ్ళందరూ మామూలు ఇప్పుడు అయ్యాను వాళ్ళ నాన్న పేరు అడుగు తెలిసిపోద్ది. బ్రిటిష్ వాళ్ళు ఏం వాళ్ళ ఇంటికి రాలే, అది తెలిసి గమ్యం సినిమా చూసావుగా, ఇలా అంటే మండిపోద్ది.
ఎంత వల్గర్గా మాట్లాడొద్దు గురూజీ మీరు.
ఏ ఇది వల్గర్ కాదు, ఇది నిజం, వాడి ఫీలింగ్ అది. ఆటో మీద ఏయుడి అని రాసేస్తే అయిపోద్దా?
నీ కారు ఏంటా? నీ కారు బ్రెజ్జా.
బ్రిజా.
నువ్వు వెనకాల రాసేయి, ఏయుడి అని రాసేయి, మమ్మల్ని నమ్మించేయి. మమ్మల్ని నమ్మించేవా? ఆ గురుజీ నాది ఆడి కారు అని చెప్పు, నమ్ముతాం సత్తం. మరి అది ఆ మోసం ఎందుకంటున్నా? నువ్వు నీ పూర్వీకులు ఎవరో ఇప్పుడు నువ్వు ఒకసారి ఎవరికో చదివి వినిపించావు నా నియమాలు.
అవును, వచ్చిన వాళ్ళు అందరూ చదివి వినిపిస్తున్నా నేను.
ఎవరికో ఆ నియమాల్లో నా పూర్వీకులు గొప్ప వాళ్ళని చెప్పాలని చెప్తాను. చెప్తాడా ఏ ఏ క్రైస్తవుడైనా? చెప్తాడా? ఎవరికైనా ఫోన్ చేయగలిగితే వాడి పూర్వీకుల్ని వాడు వ్యతిరేకిస్తాడు, వాడి పూర్వీకులు నరకానికి వెళ్తాడంటాడు. ఆ ముష్టి మతం మాకెందుకు? నా పూర్వీకులు అల్లూరి సీతారామరాజు, నా పూర్వీకులు కొమరం భీం, నా పూర్వీకులు కందుకూరి వీరేశలింగం, టంగుటూరి ప్రకాశం పంతులు గారు, తాండ్ర పాపారాయుడు, ఆదిభట్ల నారాయణ దాస్ గారు, కలియుగ భీముడు ఎవరు? కలియుగ భీముడు ఎవరు? కోడి రామ్మూర్తి నాయుడు గారు తెలుసా? శాకాహారయుండి చెస్ట్ మీద చెక్క పెట్టుకుని చెక్క మీద ఏనుగుడు మోసాడు లండన్ వెళ్ళి. మన చెక్కలు కూడా తెలుసుగా, రెండు చెక్కలు మోయలేక మూలపడిపోయాడు. మళ్ళీ ఏమన్నా అంటే ఏడుస్తారు. అందుకని మన ధర్మాన్ని నువ్వు విడిచిపెట్టింది కాక దాన్ని తుడిచిపెట్టేద్దామని వాడు ఏమన్నాడండి? నువ్వు ఇంటర్వ్యూ చేసినాడు, భారతదేశాన్ని రెండు మొక్కలు చేసేయండి, మాకు మొక్క ఇచ్చేయమన్నాడా? ఎవడు? సుబ్బారావు కొడుకు.
విజయ్ కుమార్.
భారతదేశాన్ని రెండు మొక్కలు చేసి ఈ గొర్రెలకో మొక్క ఇచ్చేయాలంట. నువ్వు ఇందాక ఏమన్నాడు? మేము కలిసి ఉండాలి. ఆ కాన్సెప్ట్ ఉందా అండి? ఆ కాన్సెప్ట్ ఉంటే ఈ బ్రిటిష్ క్రైస్తవ దరిద్రులు ఇక్కడికి వచ్చి ఇన్నేళ్ళు పరిపాలించి మన దోచుకుని ఆ లండన్లో ఏముందండి? మన డబ్బులతో కట్టిందే కదా అదంతాను. వీళ్ళు మనకి ప్రేమ చెప్తున్నారు, ప్రేమ. సరే, వీడికి ఎవడికి కాదు ప్రేమ ఉందా వాళ్ళకే?
అంటే వాళ్ళు చెప్పేది ప్రేమ కాదంటారా?
నడు చర్చిలో హోమం చేసేద్దాం, నువ్వు ఏర్పాట్లు చేయి, ఖర్చు నాదే.
చర్చిలో హోమం చేస్తారు.
ఆ ఇటుకలు మనవే, అక్కడ ఉన్న వాళ్ళంతా మన పుట్టిన వాళ్ళే. ఇప్పుడు గమ్యం సినిమా తెలుసుగా, పులిక్కడా అంటాడు. అటు తర్వాత ఏంట్రా, ఎరా మీ అమ్మ అడవికి వెళ్ళిందా, పులి మీ ఇంటికి వచ్చిందా? అదే కదా నెక్స్ట్. కాబట్టి మూలం మర్చిపోకు. ఎవడో గేలం వేసాడని వెరిమేళంలాగా ఏదో ఒక పుస్తకం కోసం ఇంత అవమానిస్తావా? సుశ్రుతుడు తెలుసా? ఎవరు సుశ్రుతుడు పేరున్నా? సర్జనయ్య, first surgeon on the earth, plastic surgery.
Okay,
ఆయన ఇచ్చిన, ఆయన చెప్పిన ఆ ఎక్విప్మెంటే ఇప్పుడు వాడుతున్నారు అన్నీ ఏ ఏ దేశంలో వాడినా.
ఓకే.
ఆయన విగ్రహం ఎక్కడుంది? ఆస్ట్రేలియాలో యూనివర్సిటీ ముందు ఉంది. ఎందుకు పెట్టుకున్నారు? బుర్రలేకనా? కాబట్టి ఏదో ఒక పుస్తకం పట్టుకుని అందరి మీద రుద్దేసి అందరినీ గుద్దేసి ఏంది బెదిరింపు? వ్యక్తికి స్వేచ్ఛ లేదా? కాదు, నువ్వు అక్కడ మర్చిపోకు. ఇందాక నూతి దగ్గర మనం నువ్వు పక్కకి తీసుకెళ్ళావు. ఆ నూతిలో కప్ప ఏముంది? ఇలా దూకి ఈ సముద్రం కప్పన ఏముంది? టాట్, నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నా, ఇంతకంటే పెద్ద పెద్ద జలాశయం ఇంకెక్కడ లేదు అంది. ఇప్పుడు నువ్వు ఏ కప్పను సపోర్ట్ చేస్తావు? సముద్రం కప్పనా, నూతి కప్పనా?
సముద్ర కప్పని సపోర్ట్ చేస్తారు.
ఎందుకు? సముద్రం విశాలం కాబట్టి.